మృణాల్ ఠాకూర్ సుడి తిరుగుతోందా? కెరీర్లో టాప్ గేర్ పడుతోందా? టాలీవుడ్ నెంబర్ వన్ చైర్ ఈ బ్యూటీ కోసం వేచి చూస్తోందా? ఇప్పటి వరకు మిడ్ రేంజ్ హీరోలతో యాక్ట్ చేసిన ఈ బ్యూటీ ఇకపై పాన్ ఇండియా హీరోలను లైన్లో పెడుతున్నారా? బాలీవుడ్ సినిమాలు చేస్తూనే టాలీవుడ్ని టార్గెట్ చేసిన మృణాల్ ప్లాన్ ఏంటో చూసేద్దాం రండి.
ఇప్పటి వరకు ఓ లెక్క, ఇప్పటి నుంచి ఓ లెక్క. మిడ్ రేంజ్ హీరోలు కాదు, ఇకపై పాన్ ఇండియన్ హీరోలే టార్గెట్ అంటున్నారు మృణాళ్ ఠాకూర్. సీతారామం సినిమాతో సెన్సేషనల్ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ హాయ్ నాన్న సినిమాతో మరో విజయం అందుకున్నారు. తాజాగా ఫ్యామిలీ స్టార్తో హ్యాట్రిక్ పై కన్నేశారు. తెలుగుతో పాటు హిందీలోనూ మృణాల్కు మంచి ఛాన్స్లే వస్తున్నాయి. బాలీవుడ్లో షాహిద్ కపూర్, అక్షయ్ కుమార్ లాంటి స్టార్ హీరోలతో నటించారు. కానీ టాలీవుడ్లో మాత్రం మీడియం రేంజ్ హీరోలతోనే ఆగిపోయారు ఈ భామ. ఇప్పుడిప్పుడే స్టార్ హీరోల ఫోకస్ మృణాల్ వైపు మళ్లుతోంది. ఈ క్రమంలోనే ప్రభాస్తో నటించే ఛాన్స్ వచ్చిందని తెలుస్తోంది. ప్రభాస్, హను రాఘవపూడి కాంబినేషన్లో రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో ఓ సినిమా రాబోతోంది. ఎమోషనల్ లవ్ స్టోరీగా రానున్న ఈ చిత్రంలో మృణాల్ ఠాకూర్ను ప్రభాస్కు జోడీగా ఎంచుకున్నట్లు తెలుస్తోంది. సీతారామంలో ఆమె నటనకు ఫిదా అయిన హను మరో భామ వైపు చూడట్లేదు. మొత్తానికి మృణాల్కు ప్రభాస్ సినిమా పడితే గనక దెబ్బకు అమ్మడి రేంజ్ మారిపోవడం ఖాయం.